హలో అండి, welcome back to Sri Mahalakshmi Hosiery. నేను మీ గిరిజ అండి. ఇప్పుడు అన్నీ కూడా ఎం సైజ్ నైటీస్లలో బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. త్రీ డీ డిజిటల్లో ఇంకా వేరే బ్రాండ్లలో మంచి మంచి నైటీస్ అయితే ఉన్నాయి. అవన్నీ చూసేద్దాం. చూడబోయే ముందు ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మంచి గ్రీన్ కలర్ అండి, ఫ్లోరల్ డిజైన్లో నెక్ ప్యాటర్న్లో ఎంబ్రాయిడింగ్ వర్క్ లేకుండా three layers of lace work వచ్చింది. Beautiful with three D digital closing view ఉంటుంది. చాలా బాగుంటుందండి ఫ్యాబ్రిక్ అయితే. త్రీ డీ డిజిటల్ అయితే అసలు కొన్న వాళ్ళు మాత్రం మళ్ళీ ఆల్ఫెన్ నార్మల్ ఆల్ఫెన్ వద్దండి, త్రీ డీ డిజిటలే కావాలంటున్నారు. సో ఇవి వచ్చేసి మనకు green colour nine hundred and forty రూపీస్లో. అండ్ ఇందులో మనకు పింక్ కలర్ అవైలబుల్గా ఉంది, బ్లూ కలర్ అవైలబుల్గా ఉంది. ఇలాంటి నైటీలు మీకు రెగ్యులర్గా కావాలి అనుకుంటే మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇస్తూ, ఎప్పటికప్పుడు కొత్త కొత్త మోడల్స్ ఇస్తూ, కొత్త కొత్త డిజైన్స్ ఇస్తూనే ఉంటామండి. సో మంచి ఆల్ఫెన్ క్లాత్ అండి, ఎయిట్ హండ్రెడ్ అండ్ నైంటీ రూపీస్లో మెరూన్ కలర్ విత్ ఫ్లోరల్ డిజైన్లో చాలా బాగుంది. బ్యూటిఫుల్ కలెక్షన్, చాలా చాలా బాగుందండి. ఫ్లోరల్ డిజైన్ అంతా కూడా చాలా బాగా వచ్చింది. మంచి డిజైనర్ వేర్, మంచి ఫ్లవర్ డిజైన్స్లలో మనకు నైటీ చాలా బాగా వచ్చింది. గ్రీన్ కలర్ కాంబినేషన్ అవైలబుల్ ఉంది. ఆహా, మంచి మస్టర్డ్ ఎల్లో కలర్, నిండు మస్టర్డ్ ఎల్లో కలర్ కాంబినేషన్ కూడా అవైలబుల్గా ఉంది. మంచి మంచి కలర్ కాంబినేషన్లో మంచి మంచి నైటీస్ అండి. అండ్ సెవెన్ నైంటీ ఫైవ్ రూపీస్లో కాటన్ మిక్స్డ్ స్పన్లో ఎం సైజ్లో అండి. ఈ celebrity models cotton mixed spun చాలా రేరు ఎమ్లో. సో మన దగ్గర అయితే ఈ మధ్య మనం చాలా మెయింటైన్ చేస్తున్నాము. నెక్ చూడండి ఎంత బాగా వచ్చిందో, సింపుల్గా white with blue colour combination, white with orange and white with pink colour combination అండి. చాలా చాలా బాగుంది. కాస్ట్ వచ్చేసి సెవెన్ హండ్రెడ్ అండ్ నైంటీ five రూపీస్లో. And one more excellent model crush స్పన్లో seven hundred and ninety five రూపీస్లో చాలా బాగా వచ్చినాయి ఇది కూడా. అండ్ మనకు బ్లూ కలర్ కాంబినేషన్ అవైలబుల్గా ఉంది. నెక్ ప్యాటర్న్లో మంచి ఎంబ్రాయిడింగ్ వర్క్ అవైలబుల్గా ఉంది. దీంట్లో వచ్చేసి green colour combination and brickish colour combination అండి. సెవెన్ నైంటీ ఫైవ్ క్రష్ స్పన్లో ఎం సైజ్ నైటీస్ అండి. ఇవన్నీ కూడా ఎం సైజ్లో చాలా బాగున్నాయి. అండ్ పీసీపీవి క్లాత్లో ఫ్లోరల్ డిజైన్లో సెవెన్ హండ్రెడ్ అండ్ ట్వంటీ రూపీస్లో ఎంత బాగుందో అండి. లావెండర్ కలర్ అసలు ఎంత బాగుందో, కలర్ కాంబినేషన్ ఎంత బాగా అనిపిస్తుందో. నెక్ సెల్ఫ్ ఎంబ్రాయిడింగ్ వర్క్ చాలా బాగా వచ్చిందండి. ఫ్లోరల్ డిజైన్ మొత్తం కూడా ఫ్లోరల్ డిజైన్ వచ్చేసింది. ఎం అండి. ఇందులో బ్లూ అవైలబుల్గా ఉంది అండ్ ప్యారెట్ గ్రీన్ కూడా అవైలబుల్గా ఉంది. So one more excellent model five hundred and forty five రూపీస్లోనే మనకు రౌండ్ నెక్ వస్తుంది. Blue colour combination and front and back round neck వస్తుందండి. బ్యాక్ సైడ్ కూడా రౌండ్ నెక్ వస్తుంది. సో ఇందులో కలర్ కాంబినేషన్స్ వచ్చేసి మనకు ఆరెంజ్ కలర్ అవైలబుల్గా ఉంది అండ్ పింక్ కలర్ కాంబినేషన్ కూడా అవైలబుల్గా ఉందండి. కాస్ట్ వచ్చేసి five hundred and forty five. చూసారు కదా, ఇలాంటి అప్డేట్స్, ఇలాంటి నైటీలు, ఇలాంటి మోడల్ మీకు రెగ్యులర్గా కావాలనుకుంటే మన Sri Mahalakshmi hosiery YouTube channel subscribe చేసుకోండి. ప్రతిరోజు చూస్తూ ఉండండి. మీకు క్వాలిటీ గురించి, ప్రైజెస్ గురించి అండ్ వాటి వర్త్ ఏంది, వాటి ప్రైజెస్ ఏంది, వాటి అసలు వాటి యూసేజ్ ఏంది, ఇవన్నీ కూడా తెలుస్తాయి. ఇంకెందుకు ఆలస్యం, స్టోర్కి రావాలనుకుంటే చంపాపేట్ మెయిన్ రోడ్లో ఫోకస్ హాస్పిటల్కి ఆపోజిట్లో ఉంటుందండి. హ్యాపీగా స్టోర్ని విజిట్ చేసి ఇంకా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అవైలబుల్గా ఉంటాయి. ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవాలనుకున్న వాళ్ళు పైన స్క్రీన్ నెంబర్ తోటి కాంటాక్ట్ అవ్వండి. Thank you very much. Keep watching. Bye.